ఏలూరు నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నిలిచేలా అధికారులు కృషి చేయాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య పిలుపునిచ్చారు. స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గురువారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర 2047, P4 తదితర కార్యక్రమాలపై అధికారులతో ఎమ్మెల్యే సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచంలోనూ 2029
మనం తీసుకున్నట్లయితే చాలా పరిమితమైనటువంటి నియోజకవర్గం ఆల్రెడీ తయారు చేయడం జరిగింది. అది మన గౌరవ శాసనసభ, మన గౌరవ ముఖ్యమంత్రి వారి చేత ఓపెన్ చేశారు. విజన్ యాక్షన్ ప్లాన్ సంబంధించిన కూడా మన 23 తారీఖున సూపర్. సో మన నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, బాగుంటుంది అనేది కూడా గౌరవ శాసనసభ సూచనలు ఇచ్చున్నారు. ఆయన ఇక్కడ చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఆ జూట్ మిల్ మూసేయడం వల్ల ఉపాధి చాలా మంది కోల్పోయారు. చాలా మంది ఉన్నారు. వాళ్ళకి హౌస్ చేయాలని కూడా కోరేది ఏంటంటే మీ దగ్గర ఉన్న మార్గదర్శకులు నాలెడ్జ్ కూడా ఉంటుంది. కానీ కోకో వాళ్ళకి మనం ప్రారంభం స్కిల్ హబ్స్ అనేది పెట్టడం కూడా దానికి ఏం చేసినట్టు అంటే అటల్ అంశం ఏంటంటే 10,000 చదరపు అడుగులు అది ఆర్డర్ కూడా.
పేపర్ మీద రాతలు మనకొద్దు, ఇది అయితే అవుతుంది అనేది
ఎక్కువ వస్తూ ఉంది పిల్లలు. ఎందుకంటే సిటీ కాబట్టి హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంటారు, రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి.
అట్లాగే public door to door collections దాని మీద కూడా చేస్తాం. ఈ మెప్మా అండ్ వీటి లోన్స్ యాక్టివిటీ మీద మనకి ఇచ్చిన టార్గెట్లు ఏదైతే ఉందో ఎస్సీ కార్పొరేషన్లో.
కొత్త గ్రూపులను ఫామ్ చేయమంటే మేము 98 అన్ని విధాలా గత సంవత్సరం ఇచ్చిన టార్గెట్.
అంటే ఇంకా బాగుంటుంది అనేది నాకు చెప్తే దానికి తగిన ఇంకేమన్నా రావడానికి ఎలా అవకాశాలు నాకు చెప్తే అది ఉపయోగం అవుతుంది. మొత్తం నీళ్ళతో మునిగిపోతుంది, వర్షం వస్తే నీళ్లు రాకుండా ఉండాలి. కంప్లీట్ చేసి, ఎందుకంటే రెండు డిపార్ట్మెంట్లు అనుసంధానం చేస్తే ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని అనుసంధానం చేస్తేనే కానీ అది చేయలేము. మా గ్రౌండ్ బాగోలేదని మొత్తం ఏలూరు నియోజకవర్గంలో స్కూళ్ళన్నీ కూడా ఎంఈఓ నీళ్లు వచ్చే పరిస్థితి. ఇవాళ వాళ్ళు ఫోటోలు పెడుతున్నారు. వాళ్ళు ముందేం చేశారు హెడ్ మాస్టర్ అడిగితే ఇప్పుడు వాడి మీద చర్య తీసుకోవాలి. నేను చేస్తేనే కదా అవుతుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, అసలు మీకు లారీ రాకపోతే మీరు ఇల్లు ఎక్కడి నుంచి కడతారు? మీ టార్గెట్ అంతా అయిపోవాలి. లేకపోతే ఈరోజు మరి ఏలూరు నియోజకవర్గంలో విజన్ 2047కి దృష్టిలో పెట్టుకుని ఏదైతే స్పెషల్ ఆఫీసర్గా పంకజ్ కుమార్ గారు వేశారో ఆయన ఆధ్వర్యంలో మొత్తం అందరు అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా ఆఫీసర్లందరినీ కూడా ఇవాళ మీటింగ్ గ్యాదర్ చేసి మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో మేయర్ గారు, ఉడా చైర్మన్ గారు, ఎమ్మెల్యేగా నేను పాల్గొన్నాం. అన్నీ కూడా విజన్తో P4తో పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించాలి, ఏ విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ను ఉపయోగించుకోవాలి, ఏదైతే ఫ్యామిలీస్ని దత్తత తీసుకోవడానికి వాళ్ళకి గైడెన్స్ ఇచ్చేది ఏ విధంగా, దాంతోపాటుగా ఏదైతే ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందితే ఏదైతే ఇక్కడికి ఆక్యుపేషన్కి చుట్టుపక్కల నుంచి వచ్చేటట్టుగా ఏదైతే చేయాలి అనేది, అలాగే ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక్కో డిపార్ట్మెంట్ని ఏదైతే వాళ్ళిద్దరిని కూడా కోఆర్డినేషన్ చేసుకుంటే కొన్ని ప్రాజెక్ట్స్ మన అందరికీ కూడా ఈజీగా జరుగుతాయి. ల్యాండ్ విషయంలో అవ్వచ్చు, అలాగే గార్డెనింగ్ విషయంలో అవ్వచ్చు, అన్నీ కూడా ఏలూరు సుందరీకరణతో పాటు అలాగే ఏదైతే చెత్తని కూడా ఏలూరులో ఎక్కడా ఉండకుండా పాటు అలాగే ఇరిగేషన్లో సంబంధించి కూడా కెనాల్ చుట్టూతా తమ్మిలేరు ఉంది కాబట్టి దానివల్ల కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా నెక్స్ట్ మీటింగ్ నాటికి వాళ్ళ ఏదైతే వాళ్ళ డిపిఆర్ని రెడీ చేసి మా దాంట్లో ఇది పెండింగ్ వర్క్ ఉంది, ఈ విధంగా చేస్తే ఇది ఉపయోగపడుద్ది. దీంతోపాటు కొంతమంది ఇండస్ట్రీస్ట్ కానీ అలాగే చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు వాళ్ళందరూ కూడా ఏలూరు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలా రావటం వల్ల ఉపాధి కలుగుద్ది, అలాగే వాళ్ళు కొన్ని ఫ్యామిలీని కూడా అడాప్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇండస్ట్రీలు వచ్చినప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మనకు వస్తాయి. వాటి ద్వారా కూడా మనం దేన్నైతే అభివృద్ధి చేసుకోవాలో స్కూల్ని కానీ ఇతరత్ర స్కూల్కి సంబంధించిన మెటీరియల్స్ కానీ అలాగే ఇంకేదైనా ఇతరత్ర మనం చేయడానికి అవకాశాలు ఉన్నాయన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్లో దేనికి ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటాయి. మంచి ఆలోచనతో తప్ప అన్ని అందరినీ కూడా తీసుకురామన్నాం. ఫస్ట్ టైం అవటం వల్ల నేను కూడా కొన్ని ఆలోచనలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టైం మీటింగ్ పెట్టేసరికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా 2047కి సంబంధించి 2026లోనే మనం ఏ ఏ కంప్లీట్ చేయగలుగుతాం, ఏ విధంగా ఎదరికెళ్తే బాగుంటుంది అనే దాని మీద పూర్తి కంక్లూజన్తో ఈ మీటింగ్ పెడతాం జరుగుద్ది. మరి దీన్ని ప్రజలు కూడా అందరూ ఉపయోగించుకోవాలి. ప్రజలు కూడా ఏదన్నా డెఫినెట్గా మంచి ఆలోచనలు ఉన్నట్టయితే డ్వాక్రా గ్రూప్ సభ్యులు కానీ వేరే ఇతరత్ర ఎవరన్నా సరే వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. లేకపోతే మెసేజ్ ద్వారానో ఫేస్బుక్ ద్వారానో ఇదైతే బాగుంటుంది అనే సజెషన్స్ కూడా ఇవ్వచ్చని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
గ్రామాలని మన యొక్క కార్పొరేషన్ విలీనం చేయడం వల్ల మనకు ఆర్థికంగా మనం కొంచెం దెబ్బతినే పరిస్థితి వచ్చింది. అలాగే మనకున్న సదుపాయాలు కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనకు సరిపోవట్లేదు. అలాగే వాటర్ ట్యాంక్ తీసుకున్న చాలా పెద్ద సమస్యను తీసుకున్నారు ఎమ్మెల్యే గారు కూడా, గౌరవ ముఖ్యమంత్రి కూడా నివేదన జరిగింది. ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ సామర్థ్యం కూడా సరిపోవడం వల్ల 7 గ్రామాలు కలవడం వల్ల కూడా ఇబ్బందిగా ఉందనేది. అది కాకుండా కరెంటు బిల్లు కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఈ కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోవడంలో మనం ఏం చేస్తున్నామంటే గౌరవ శాస్త్రి గారి యొక్క ప్రతిపాదించిన మేరకు సూర్యఘర్ పథకాన్ని, ఈ యొక్క సాంప్రదాయేతర వినోదులు, మన యొక్క సాంప్రదాయేతర వనరులను మనం ఏ రకంగా ట్యాప్ చేసుకోవాలి, దానికోసం మనం సూర్యఘర్ పథకాన్ని అమలు చేయాలన్నాం. గ్రామంలో ఎలక్ట్రిసిటీ బదులు దాన్ని అమలు చేయబోతున్నాం. అలాగే గౌరవ